స్వర అయితే రోడ్డు పక్కన అలా నిలబడి ఉంటుంది. ఇంతలో అవతల రోడ్డు పైన అయితే బాబీ అలాగే కైలా వాళ్ళిద్దరూ కూడా అక్కడ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న స్వరాన్ని చూసి అక్కడ ఉన్న బాబీ అయితే కైలా మా అమ్మ అంటూ అమ్మ అంటూ గట్టిగా పిలుస్తాడు. అది వినేసరికి స్వర ఒక్కసారిగా ఏంటి బాబీ గొంతులా ఉందే అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న బాబీ స్వర చూసినప్పుడు మళ్ళీ కూడా అమ్మ అని పిలుస్తాడు. అది విని స్వర ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి బాబీ నన్ను అమ్మ అని పిలుస్తున్నాడా అని తనైతే పరితపించిపోతూ ఉంటుంది. ఇక స్వర అయితే బాబీ అమ్మ అని పిలవటంతో ఒక్కసారిగా చాలా ఆనందిస్తూ ఉంటుంది. ఇక బాబీ అయితే అమ్మా అమ్మా అంటూ రోడ్డు అవతల వైపు నుండి పిలుస్తూ ఉంటాడు. అలా పిలుస్తూ ఉండగా అది విని స్వర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక స్వర అయితే పరిగెత్తుకుంటూ బాబీ దగ్గరకైతే వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే అమ్మా అమ్మా అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక స్వర అయితే పరిగెత్తుకుంటూ వచ్చి బాబీని హగ్ చేసుకుంటుంది. అది చూసి అక్కడ ఉన్న కైలా అయితే చాలా సంతోషిస్తుంది. ఇక స్వర ఇన్నాళ్ళకి నువ్వు నాకు దక్కావు, నువ్వు నా కొడుకువని ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బాబీ అయితే అమ్మ ఇన్నాళ్ళు నిన్ను చాలా బాధ పెట్టానమ్మా, నువ్వు ఎన్నిసార్లు నా వెనక తిరిగినా నేను కాదన్నాను, ఇక మీద నేను నిన్ను వదులుకోనమ్మా, నువ్వే నా ప్రాణమమ్మా అంటూ బాబీ అయితే స్వరతో అంటాడు. అది విని స్వర అయితే బాబీని హగ్ చేసుకొని చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అలా బాబీని పట్టుకొని తనైతే ఎన్నాళ్ళకి నా కల నెరవేరింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ అయితే ఆ స్వరాన్ని పట్టుకొని నేను నిన్ను ఇంకెప్పుడు వదలనమ్మా అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కైలా అలాగే స్వర వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇంతలో అదే రోడ్డు మీదకైతే అభి వస్తాడు. ఇక అభి వచ్చి వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి స్వర బాబీ కలిసారా అని చెప్పి అభి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న స్వర అయితే బాబీని పట్టుకొని ఉండడం చూసి ఇంతలో అక్కడికి వచ్చిన నళిని కూడా అది చూసి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటిది వీరిని కలిసిందేంటి, అమ్మో ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటి అని చెప్పి నళిని కంగారు పడుతూ ఉంటుంది. ఇక స్వర బాబీలను ఎవరు విడదీయగలరు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.